హాయ్ అండి, hello, welcome back to my channel friends. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. నాకైతే నిన్న వానదేవుడు చాలా చుక్కలు చూపించాడు. ఎలా అంటారా, నేను మట్టి కింద ఆరబోసాను కదా, కింద ఆరబోసిన మట్టి నేను ఎత్తేయడానికి పైకి వచ్చాను. ఆ టైంలోనైతే ఫుల్ వర్షం పడింది అనమాట. దానివల్ల ఏమైందంటే మట్టి అంతా అలానే ఉండిపోయింది. దాన్ని గబగబా గబగబా ఎత్తేసాను. ఎత్తేసి కిందికైతే వెళ్ళిపోయినా అనమాట. ఇదిగోండి, ఆ హడావిడిలో వర్షం పడకుండా ఉండడానికి అలా దేని ప్లేస్లో దానికి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే షిఫ్ట్ చేసేసి వెళ్ళాను. ఇదిగోండి, షిఫ్ట్ చేసేసి వెళ్ళిన తర్వాత ఇదిగోండి, అంటే వాన బాగా పడిందని చెప్పాను కదా, మట్టి అయితే అంత పచ్చిగా అయిపోయింది అనమాట. ఎత్తేంతవరకు ఎత్తేసాను, మిగిలిందంతా ఇలా ఫ్లోర్ పైన ఉండిపోయింది. అందుకని ఇప్పుడు పైకి వచ్చాను అనమాట. మళ్ళీ ఒకసారి ఈ సన్నగా ఉన్నటువంటి డస్ట్ ఉంది కదా, దీన్ని ఒకసారి ఎత్తేసి మట్టిని మనం కుండీలోకి మార్చేసుకుందాము. ఇదిగోండి మట్టి చూడండి ఒకసారి. ఇలా నేను సన్నగా ఉన్నంత కూడా ఎత్తేసి మొత్తం ఇదిగోండి కంటైనర్లో కూడా మార్చేసాను. ఈ వాటర్ మళ్ళీ మొక్కలకి వేస్తే చాలా మంచిది అనమాట. యాక్చువల్గా మనం నార్మల్గా ఇచ్చేటువంటి రెగ్యులర్ వాటర్ కంటే ఇలా మనకి మట్టి వాటర్ ఇస్తాం చూడండి, అది మొక్కలకైతే చాలా మంచిది. దాంతోపాటు మనము మొక్కలకు కావాల్సినటువంటి హెల్దీ డ్రింక్స్ తయారు చేస్తూ ఉంటాం కదా, అవి కూడా పోషక ద్రావణాలు మంచివి అనమాట. ఇదిగోండి, చేతులకి ఏమీ అంటకుండా ఉండాలని గ్లౌజెస్ కూడా తెచ్చుకున్నాను, మంచి నీట్గా వేసుకుందాము అనేసి. కానీ గ్లౌజ్ తెచ్చుకున్నాను కానీ అసలు దాన్ని ముట్ట కూడా ముట్టలేదు. ఎందుకంటే వాన బాగా వచ్చింది కదా, వచ్చేటప్పటికి గ్లౌజ్ వేసుకొని పని ఏం చేస్తాము, గబగబా వీలైనంత వరకు దేని కుండీలకు దాన్ని మార్చేసుకొని ఎక్కడెక్కడ సెట్ చేసేసుకున్నాను అనమాట. ఇదిగోండి, కొంత ఉంటే దీంట్లో కూడా మార్చేసాను. ఇప్పుడు ఒకసారి ఎత్తేసి ఇంకా చాలా కుండీలలో అట్లే పెట్టేసాను అనమాట. వాటన్నిటిని మళ్ళీ మనము కంపోస్ట్ బిన్స్లలో కూడా ఎత్తేసుకోవాలి. ఇదిగోండి, కంపోస్ట్ బిన్స్ అంటే ఏమీ కాదు. ఇదిగోండి, ఇలా 2 లీటర్స్ వాటర్ బాటిల్స్ కావచ్చు, 1 లీటర్ వాటర్ బాటిల్స్ని ఇలా ప్రతి కంటైనర్లో ఇలా పెట్టేసుకొని దీంట్లో మనం అంతా కిచెన్ వేస్ట్ వేసేసి తర్వాత మట్టి వేసి పైన ఇంకొక మొక్క పెట్టేసుకుంటే దీని నుండి వచ్చేటువంటి లూజర్స్ ఉంటాయి కదా, అది కింద ఉన్న మొక్కకు ఉపయోగపడుతుంది. దాని ద్వారా ఈ మొక్కలు చాలా హెల్దీగా అవుతాయి. దీంట్లో పెట్టిన మొక్క కూడా చాలా హెల్దీగా అవుతుంది అనమాట. దానికోసమని ఇదిగోండి అలా పెట్టుకున్నటువంటి మొక్కలు నేను అంతా వాన పడ్డట్టు చేసిందిగా, మొక్కలు మాత్రం చూడండి ఎంత డల్ అయిపోయినాయో. ఇదిగోండి, నిన్న నేను పాలినేషన్ చేద్దామని వచ్చాను, కానీ దీనికి ఈరోజు మాత్రం వచ్చింది చూడండి ఫ్లవరు. దీన్ని పాలినేషన్ చేద్దాము. ఇది వచ్చేసి ఆడ పువ్వు అనమాట. ఇదిగోండి, నిన్న ఇంకొకటి ఎక్కడ ఉండే అది పండు పారిపోయినట్టు అయింది పిందె. ఇదిగోండి, ఇది పండు పారిపోయింది చూసారా, ఇలా ఎల్లో ఫామ్లోకి వచ్చేసిందండి, అది వేస్ట్. ఇదిగోండి, దీనికి రేపు వస్తుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి మగ పువ్వు అనమాట. మగ పువ్వుకి ఆడ పువ్వుకి తేడా ఏంటంటే మగ పువ్వుకి వెనకాల పిందె ఉండదు, ఆడ పువ్వుకి మాత్రమే పిందె ఉంటుంది. దీంట్లో ఉన్నటువంటి పుప్పొడి ఉంటుంది కదా, ఇది డిస్టర్బ్ అవ్వకుండా ఈ యొక్క పెటల్స్ అన్నింటిని ఒక్క నిమిషము పెటల్స్ అన్నింటినీ ఇలా ముడిచి ఈ యొక్క మగ పువ్వు ఉంది కదా, సారీ ఆడ పువ్వు ఉంది కదా, ఆడ పువ్వుకి ఇదిగోండి నా వేలు అడ్డం వచ్చింది, ఇదిగోండి దీనిపైన మనం ఈ యొక్క పుప్పొడిని పెట్టేయాలి. ఇలా టచ్ చేస్తే చాలు. దీనివల్ల ఇక్కడ మనకి పాలినేషన్ అయితే అవుతుందన్నమాట. పాలినేషన్ అయ్యి ఆ కాయ మనకి మంచిగా ఫామ్ అవుతుంది. పాలినేషన్ చేయకపోతే ఇంకా ఫ్లవర్ పోయినట్టే. ఒకవేళ ఇప్పుడు మనం పెట్టినటువంటి ఒకటి ఫార్మేషన్ కావచ్చు, ఒక్కోసారి కాకపోవచ్చు కదా. యాక్చువల్గా మార్నింగ్ టైంలో పాలినేషన్ చేయాలి. మార్నింగ్ కొంచెం స్టమక్ అప్సెట్గా ఉండే, అందుకనే మార్నింగ్ రాలేదు. ఇప్పుడు పైకి రాగానే గుర్తుకొచ్చింది పాలినేషన్ ఎప్పుడైనా తీగజాతి మొక్కలు తప్పకుండా పాలినేషన్ చేయాలి, గుర్తుంచుకోండి. తర్వాత తీగజాతి మొక్కలు ఒకటే మొక్క పెట్టుకోవద్దు, రెండు మొక్కలు పెట్టుకోవాలి. ఇదిగోండి ఇవన్నీ కిచెన్ కంపోస్ట్లో పెట్టిన మొక్కలు కాబట్టి ఇదిగోండి ఇంత మంచిగా హెల్తీగా ఉండి ఇంత మంచిగా కాయలు వస్తున్నాయి అనమాట, గుర్తుపెట్టుకోండి. ఇదిగోండి డ్రాగన్స్ అయితే అదొక్కటి పండు వారిపోయింది కదా, అయిపోయినట్టు దాని పని. 1 2 3, అది కింద ఇంకొకటి కూడా ఉంది, 4 4 మక్కినాయి, 5 6 7 8 9 ఉన్నాయి, 10 11, 2 తెంపేసాము. ఇప్పుడైతే ఫస్ట్ ఊడ్చేద్దాము. ఇదిగోండి ఇప్పుడు వస్తుంది చూడండి ఫ్లవర్, ఇది పింక్లో బాగుంటుంది ఫ్లవర్స్. ఇవన్నీ ఇలా మంచి బయటకు వచ్చేసాక మంచిగా అనిపిస్తుంది. దీనిలో వైట్ ఉంది, పింక్ ఉంది, ఎల్లో ఉంది, అలా అన్ని కలర్స్ పెట్టాను అనమాట. చూడడానికి చాలా అందంగా కనిపిస్తాయి అనేసి. ఇప్పుడైతే చీపురు తీసుకొని ఒకసారి ఊడిద్దాము. ఒకసారి ఇది మట్టిని, ఈ మట్టిని కొంచెం ఇలా లూజ్ చేసామనుకోండి, అంత ఎండిపోయింది కదా, కిందికి వెళ్ళిపోయింది అనుకోండి, మళ్ళీ అది ఇంకోటి గుంతలోకి వెళ్ళిపోతుంది. ఇంకోటి గుంతలోకి వెళ్ళిపోతే మట్టి అంతా టైట్ అయిపోతుంది కదా. అందుకని వీలైనంత వరకు మట్టి మనము కిందికి వెళ్ళకుండా చూసుకోవాలి. ఈ ఒక్కటి పోతేనే మనకి ఏం కాదు, కానీ రెగ్యులర్గా కొంచెం కొంచెం పోతే అదే ఎక్కువైపోతుంది కదా. నేనైతే చీపుర్ని ఇలా ఇక్కడ పైన హ్యాంగ్ చేసేసుకుంటాను. మరి కొబ్బరి చీపురు ఒకటి ఉంటుంది, కొబ్బరి చీపురు 3 ఉండే, ఒకటి కాదు, ఇది ఒకటి ఉంటుంది అనమాట. సన్న డస్ట్ ఏమైనా ఉంటే దీంతో చేసుకోవచ్చు. మనము వాటర్తో కడగడం కానీ, వర్షం పడినప్పుడు మిద్దె తోట అంతా నీట్గా ఊడ్చేస్తాను కదా వాటర్ ఉన్నప్పుడు, అప్పుడు కొబ్బరి చీపురు వాడుకుంటాను. ఇదిగోండి దీంతో వస్తామో చూద్దామా. దీంతో కూడా వస్తలేదు, కాలుతోనే రబ్ చేద్దాము. ఇంతకుముందు పక్క ఆమె ఫోన్ చేసి, అక్క మంచిగా ఎండిపోయింది అక్క, నేను ఎండిపోతే బాగున్నా అన్నావు కదా, ఎండిపోయింది, వచ్చేసి క్లీన్ చేయకపోయినావు అక్క, మళ్ళీ వాన వచ్చేటట్టుంది, మబ్బు పడింది అన్నమాట. సరే నేను కాసేపు రెస్ట్ తీసుకొని పైకైతే వచ్చా. పైకి వస్తే ఎంత అలసిపోయినా, ఎంత ఫీవర్ వచ్చినా, ఇప్పుడైతే జస్ట్ దగ్గర దగ్గర 10 టైమ్స్ ఏమో లూజ్ మోషన్స్ అయినాయి. కానీ మిద్దె తోటకు వస్తే మనిషికి చాలా ఆయాసం, రిలాక్స్ అనిపిస్తుంది తెలుసా. నాకైతే పుట్టింటికి వెళ్తే ఆడపిల్లలు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు, నేను మిద్దె తోటకు వస్తే అంతే అనమాట. నాకు ఎంత బాధ ఉన్నా నీరసంగా ఉన్నా అంతా పోతుంది.
ఇదిగోండి, ఊడ్చేసి ఎత్తేద్దాము. ఎత్తేసి అక్కడక్కడ కూడా ఉందన్నమాట. నిన్న గబగబా ఎత్తేసాను. ఇంకా ఎత్తేసి దేని లేదు దాంట్లోకి వేసేసి దెబ్బ దెబ్బ పోయినా. ఇదిగోండి, ఇక్కడ కూడా ఒక డ్రాగన్ ఫ్రూట్ పోయినట్టే. ఇదిగోండి, ఇది కూడా ఎల్లో కలర్ ఫామ్లోకి వచ్చేసింది. ఇంకొన్ని సూర్యభగవాన్ నిన్ననైతే నేను ఈ టైంలో బాగా చుక్కలు చూపించారు. 2:30కి వచ్చాను, కరెక్ట్ అప్పుడే వాన స్టార్ట్ అయిపోయింది. ఈరోజైతే ఏంటి ఈవినింగ్ కషాయము, జామాకు కషాయం అయితే చేస్తున్నాను. మార్నింగ్ వాకింగ్ వెళ్ళినప్పుడు లేతగా ఉన్న జామాకులు అయితే తీసుకొచ్చాను. ఇలా అన్నీ ఎత్తేసి ఒకవేళ ఓపిక ఉంటే బాటిల్స్ అన్నిటిలో ఎండుటాకులు మట్టి అయితే నింపేసి పెట్టేసుకుందాము. కొన్ని పాపం మటుకి 2 రోజులు అవుతుంది నీళ్ళు సరిగా పోయలేదు. ఏం లేదు, లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తే మంచి చేంజ్ ఉంటుంది తెలుసా మొక్కలలో, కాయలు మంచిగా వస్తాయి. మనము లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వలేదు అనుకోండి మళ్ళీ యథాస్థానానికి వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్, దెబ్బ దెబ్బ ఎత్తేస్తాను ఊడ్చేసి. మళ్ళీ వాన వచ్చింది అనుకోండి మళ్ళీ అదే పని అవుతుంది.